ఇంట్లో లవంగాలను ఈ విధంగాపెడితే సంపద పెరుగుతుంది. చాలామంది వాస్తుని నమ్ముతారు, వాస్తు ప్రకారం అనుసరిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం ఫాలో అవ్వడం వల్ల సానుకూల శక్తి ప్రవహించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. వాస్తు ప్రకారం మనము నడుచుకోవడం వలన అదృష్టం కూడా కలిసి వస్తుంది. వాస్తు ప్రకారం అనుసరించడం వలన ధనం కూడా కలుగుతుంది. ప్రశాంతంగా ఉండవచ్చు. ఆనందంగా ఉండడానికి కూడా వాస్తు మనకు ఎంతగానో సహాయం చేస్తుంది. అయితే వీటిని మనము వాస్తు ప్రకారంగా ఎక్కడెక్కడ పెట్టాలి అనే దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాము. దిండు కింద లవంగాలను దిండు కింద పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. సంతోషంగా ఉండవచ్చు. ధనం కూడా కలుగుతుంది. ధన నష్టం వంటి ఇబ్బందులు ఉండవు. సంతోషంగా జీవించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పర్సులో పెట్టుకోండి. లవంగాలను ఇంట్లో పెట్టడంతో పాటు పర్సులో కూడా పెట్టుకోవచ్చు. పర్సులో డబ్బులు పెట్టుకుంటూ ఉంటాము కాబట్టి పర్సులో లవంగాలను పెట్టడం వలన లక్ష్మీదేవికి సంతోషం అనేది కలుగుతుంది. ధనాకర్షణ కలిగి సంతోషంగా ఉండవచ్చు. డబ్బుకు లోటు అనేది ఉండదు. అదేవిధంగా లవంగాల దీపం. శుక్రవారం నాడు లవంగాల దీపాన్ని వెలిగిస్తే మంచి జరుగుతుంది. పూజా గదిలో కానీ ఇంటి ముఖద్వారం దగ్గర కానీ ఐదు లవంగాలని ఉపయోగించి దీపారాధన చేయండి. ఇలా చేయడం వలన సానుకూల శక్తి ప్రవహించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఆర్థిక బాధలు కూడా కలగవు. లక్ష్మీదేవికి లవంగాలను సమర్పించండి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ముఖ్యంగా శుక్రవారం నాడు లవంగాలను, గులాబీ పూలను లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేయడం వలన సిరి సంపదలు కలుగుతాయి. జీవితాంతం సంతోషంగా ఉండవచ్చు. సంపద కూడా పెరుగుతుంది.
ఎర్రటి క్లాత్లో పెట్టండి. ఎర్రటి క్లాత్లో ఐదు లవంగాలను చుట్టి మీ బీరువాలో పెడితే మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. బీరువా పెట్టినట్లయితే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.